ఆమెకు లేని బాధ, రాజుగారికి లేని బాధ నీకెందుకు?
రాంబాయికి ఇంత లవ్ ఇస్తున్నందుకు. సినిమా నచ్చితే డెఫినెట్లీ మీ రాజుల్ని మీ రాంబాయిని తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ సినిమా చూడండి. Thank you.
మీ రాజుని మీ రామాయణ తీసుకొస్తే మా వెంకన్నలు మేము తీసుకొస్తాం. ఏమన్నా ఏదో అడుగుతున్నారు సినిమాలో బాధ. ఎవరా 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 వెంకన్నకు లైన్ వేస్తారా? మేడలు మేడలు నరుకుతా లైన్ వేస్తే.
సినిమా నచ్చిందా? రాంబాయి నచ్చిందా? మా వెంకన్న నచ్చారా? భయం వేసిందా వెంకన్న చూస్తే? వెంకన్న మాట్లాడు.
ఒక్కొక్కరిని మేడలు నరుకుతా బిడ్డ. వెంకన్న వెంకన్న ఎట్లున్నాడు? రాజు రాంబాయి పాట నచ్చిందా?
నువ్వు ఎప్పుడు బ్యాండ్ కొడుతూనే ఉండు. మనకు పెళ్ళైనా బ్యాండ్ కొడుతూనే ఉండు, మనకు పిల్లలు పుట్టినా బ్యాండ్ కొడుతూనే ఉండు, మన ముసలోళ్ళు అయిపోయినా బ్యాండ్ కొడుతూనే ఉండు, సరేనా? Thank you so much, love you all.
మీరు
నా పేరు తేజస్వి అండి. నేను Raju Weds Rambai ETV production నుంచి వచ్చిన సినిమాలోంచి రాంబాయి క్యారెక్టర్ చేశాను. సో ఇవాళ మేము Kurnool లో ఉన్న ఆనంద్ కాంప్లెక్స్ థియేటర్కి వచ్చామండి. అండ్ ఇక్కడ ఆడియన్స్ లవ్ అండ్ రెస్పాన్స్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. థర్స్డే ఆఫ్టర్నూన్ 70-80% ఆక్యుపెన్సీ ఉంది. అండ్ సెకండ్ వీక్ కూడా ఆడియన్స్ ఇంత బాగా మా సినిమాని ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అంటే చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much Kurnool. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. అంటే మేము ఎక్స్పెక్ట్ చేసాము ఆడియన్స్ డెఫినెట్గా కనెక్ట్ అవుతారు, బాగా చూస్తారని. కానీ ఇంత అమౌంట్ ఆఫ్ లవ్, ఇంత అమౌంట్ ఆఫ్ రెస్పాన్స్ ఫస్ట్ సినిమాకే నాకు రావడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాటలు రావట్లేదు. Thank you.
పేరు Chaitu Jonnalagadda. నేను ఈటీవీ నిర్మించిన రాజు వెడ్స్ రాంబాయిలో వెంకన్న క్యారెక్టర్ చేశాను. కొంచెం లాస్ట్ వీక్ అంతా తెలంగాణ టూర్లో ఉన్నాము, అరిచి అరిచి గొంతు పోయింది అక్కడ. ఆంధ్ర టూర్ మొదలెట్టాం ఇప్పుడే. Kurnool లో ఆగాము, ఆనంద్ కాంప్లెక్స్లో. అద్భుతంగా ఉంది రెస్పాన్స్ ఇక్కడ. 80% ఆక్యుపెన్సీ. అది గురువారం రోజు సెకండ్ వీక్ స్టార్ట్ అయింది. చాలా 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 ఆనందంగా ఉంది. ఈటీవీకి కూడా ఇది ఒక ట్రెండ్ సెట్టింగ్ మూవీ. ఇప్పుడు దాకా సినిమాలు ఇప్పుడు దాకా ఒక సినిమాలో అదొక ఎత్తు.
ఇది ఒక చాలా డిఫరెంట్ సినిమా. ఈ సినిమా హిట్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి ఇంకో సినిమా, ఇంకా ఎన్నో సినిమాలు తీస్తారు ఈటీవీ. మాలాంటి కొత్త నటీనటులకు అవకాశం దొరుకుతుంది. Thank you అండి, thank you so much.
నమస్కారం అండి. నా పేరు రాహుల్. ఈ సినిమాకి వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా ఉన్నాను. అండ్ ఈటీవీ సంస్థతోటి కొలాబరేట్ అయ్యి ఇంత అద్భుతమైన సినిమా చేయటం ఎంతో ఆనందకరమైనది. అండ్ ఈ సినిమాని ప్రజలు ఎప్పుడూ ఈటీవీ యొక్క ఆలోచనని ఎప్పుడు వాళ్ళు వమ్ము చేయరు. అదేవిధంగా ఈ సినిమాను కూడా వాళ్ళు నిలబెట్టారు. ఇంకా ఈ రన్ను ఇంకొక 2 వారాలు కొనసాగాలని కోరుకుంటున్నాను.